రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి రెండు అంశాల మీద. ముందుగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని ఒకటి అడుగుతున్నా, మహర్షి స్కూలు తనకు సంబంధంలే పిల్లేస్తానని చెప్పినాడు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కాదు, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజలు కాకపోవచ్చు, మన భారత రాజ్యాంగంలో ప్రతి పౌరుడికి కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసే హక్కు ఉంది. నువ్వు వేసేది డోలు కొట్టి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసుకోనికి చేయొద్దని చెప్పేసి నా మనవి. మహర్షి స్కూళ్ళు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు తెలుసుకోవాలా. మహర్షి స్కూల్లో ఎల్కేజీ యూకేజీ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు నేను మహర్షి స్కూల్లో చదివినా. మీరు ఏదైతే కూల్చినారో స్కూలు, ఆ స్కూల్ విద్యార్థిని నేను. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు రెండు వేల ఇరవై రెండులోనూ ఇరవై మూడులోనూ నేను పోయి ధర్నా చేసిన, నేనే దాన్ని ఆపినా అని చెప్తున్నాడు. నువ్వు ధర్నా చేసిన మాట హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ధర్నా చేసిన తర్వాత జరిగిన పరిణామాలు చెప్పాలా. నువ్వు ధర్నా చేస్తానే ఎవరైతే మహర్షి స్కూల్ వంగల్ నారాయణ రెడ్డి అని చెప్తున్నాడో అతను మున్సిపల్ ఎలక్షన్స్లో ఐదో వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతుగా తిరిగిన ఫోటోలు నా దగ్గర ఉన్నాయి, చూపిమంటావా? విజువల్స్ నేను చూపిమంటావా? ఆ వ్యక్తితో మీ అన్న నువ్వు ఇంట్లో బేరం కుదుర్చుకొని ముప్పై ఐదు సెంట్లు నీకు ఇచ్చేటట్లుగా, అంటే నీకంటే మీ అన్నకు, నువ్వు ఈ ఇష్యూలో అడ్డం రాకుండా ఉండేదానికి ఇచ్చినారు. ఒక్కరోజు సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేసిన తర్వాత మహర్షి ఎడ్యుకేషన్ సొసైటీకి అది మారింది. మరి నువ్వు ఎందుకు దాన్ని వదిలేసినావు? ధర్నా చేసి వాళ్ళను పిలిపించుకొని మాట్లాడుకొని ముప్పై ఐదు సెంట్లకు బేరం కుదుర్చుకొని సైలెంట్ అయినావు. ఆ విషయము నాకు తెలిసినాక నేను ముఖ్యమంత్రి గారికి ఫిర్యాదు చేసిన. ఫిర్యాదులో కూడా స్పష్టంగా చెప్పిన, మీ అన్న నువ్వు కొందరు ఈ మధ్యలో తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన నాయకులని చెప్పి కూడా నేను ఉత్తర్వులో ఆయనకు రాసిన. తర్వాత ఎంక్వైరీ చేసి ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఆపితే, ఇప్పుడు ఎటు ప్రతిపక్షంలో ఉండా వాళ్ళు నాకు ఎట్టా ముప్పై ఐదు సెంట్లు ఇయ్యరుగా, వాళ్ళు వాళ్ళు అధికార పార్టీ వాళ్ళు పంచుకుంటున్నారు కాబట్టి నేను దాని లెటర్ పెట్టి బయటికి తీసినా కాబట్టి తూచి నాకు వద్దు ఇప్పుడు అని చెప్పి నేను పిల్లేస్తా అంటున్నావు. ప్రొద్దుటూరు ప్రజలు గమనించండి, మహర్షి స్కూల్ అనేది రాచమల్లు శివప్రసాద్ గారు చెప్పినట్టు స్కూల్ నడుపుకునేదానికే వాళ్ళు దానం చేసినారు, అది కరెక్ట్.
దాన్ని నువ్వే విత్తనం నాటింది నువ్వు, ఆ దాని ఆక్రమణ గురిగానికి కారకుని నువ్వు, బీజం వేసింది నువ్వు, వాళ్ళకి సహకరించింది నువ్వు. ధర్నా చేసి వంగలనారాయణ రెడ్డితో రాత్రి మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని ముప్పై ఐదు సెంట్లకు నువ్వు ఫిక్స్ చేసుకొని ఈరోజు వాళ్ళ అధికార పార్టీలో నువ్వు ఓడిపోయి ఆయన ఎవరి దగ్గర అయితే ఉన్నాడో వాళ్ళు గెలిచినారు కాబట్టి ఆ గెలిచిన వ్యక్తులకి ఇచ్చుకుంటాడు, నాకు ఇయ్యడు కాబట్టి డబ్బులు అని చెప్పి నేను ఎప్పుడు దాదాపుగా ఐదు ఆరు నెలలు ఐదు నెలలు ఏంటది నేను పిటిషన్ పెట్టి సీఎం గారికి. నాకు విషయం తెలుస్తానే నేను పెట్టి దాంట్లో నీకు భాగం ఉంది కాబట్టి చెబితే ఈరోజు వచ్చి నాకు భాగం లేదంటావా? Right. Number two, D A W college గురించి చెప్పు. డిఏడబ్ల్యూ కాలేజీ నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నా రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని, నువ్వు నీతి నిజాయితీగా నువ్వే ఆన్సర్ చెప్పాలా? ఇంకా రేపటి నుంచి మీడియాలోకి రాడు, నా పేరు ఎత్తాడు, నన్ను అన్నాడు కదా ఏందో లక్క వేసుకున్నావా, నోటికి తాళం వేసుకున్నావా, సీల్ వేసుకున్నావా అని, నువ్వేం వేసుకుంటావో చూడు. డిఏడబ్ల్యూ కాలేజీ అక్రమమా సక్రమమా? ఫస్ట్ ఆన్సర్ చెప్పాలా, నువ్వే చెప్పాలా ఆన్సరు. అక్రమమా సక్రమమా? అక్రమం అయితే ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నువ్వేం బిక్తున్నావు? సక్రమం అయితే ఎట్లా సక్రమమో చెప్పు. ప్రొద్దుటూరు ప్రజలారా ఒక్కటే గమనించండి, మహర్షి విద్యా సంస్థలు కానీ, డిఏడబ్ల్యూ కాలేజ్ కానీ, ఎస్సీఎన్ఆర్ కాలేజ్ కానీ ఎవరైనా దాతలు కేవలం ఆ రోజుల్లో విద్యను ప్రమోట్ చేసేదానికోసం వాళ్ళకు ఉండబడిన జాగాలు ఎకరానో రెండెకరాలో వాళ్ళ స్తోమతకో శక్తికో పట్టి విద్యను నేర్పిస్తే ఈ ప్రాంతంలో ప్రొద్దుటూరులో ఉన్నటువంటి చదువుకునే విద్యార్థులు మంచి మంచి ఉన్నత పొజిషన్ లేకపోతారని చెప్పేసి ఆ రోజు పెద్దలు దానం చేశారు. ఆ రోజు దానాల్లో కూడా కండిషన్ ఏం పెట్టినారు, ఈ భూమిని కేవలం ఈ ఫలానా ఇచ్చిన సంస్థ కేవలము స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ నడిపేదానికి కానీ ఇస్తే ఇద్దరు గజ దొంగలు, దొంగలు మేలు మీకంటే డైరెక్ట్గా నీకు డబ్బు ఇచ్చినాం అని ఒక వ్యక్తి నీకు డెబ్బై లక్షలు మేము డబ్బు ఇచ్చినాం డిఏడబ్ల్యూ కాలేజీలో అని మాట చెప్పినాడు. మాట్లాడినావా నువ్వు? రెండున్నర కోటి అందరి భాగస్తుల దగ్గర డిఏడబ్ల్యూ కాలేజీలో లెక్క తీసుకున్నావన్నారు. తీసుకునేవా లేదా ఆన్సర్ చెప్పు నువ్వు. నువ్వేమంటావు? డిఏడబ్ల్యూ కాలేజీలో మీ అన్నకు నేను ఇప్పుడు చెప్తానా, పద్నాలుగు పర్సెంట్ మీ అన్న పెట్టుబడి లేకుండా డిఏడబ్ల్యూ కాలేజీలో షేర్ తీసుకున్నావు నువ్వు. నేను ఎమ్మెల్యేని, మా అన్న రియల్ ఎస్టేటు, మా అన్నకు పద్నాలుగు పర్సెంట్ పెట్టుబడి లేకుండా ఇవ్వండి, నేను ఎమ్మెల్యే అయినందుకు మీకు అడ్డం రాకుండా ఉండేదానికి దత్తపుత్రుడని చెప్పే ఒక బ్రోకర్తో రెండు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు నువ్వు తీసుకొని నిమ్మకు నీరెత్తనట్టుగా ఈరోజు వచ్చి మున్సిపల్ మన మహర్షి స్కూల్ అన్యాక్రాంతం అవుతా అంటే నేనేదో పోరాటం చేస్తానని చెప్పి నువ్వు మాట్లాడతావు. DAW కాలేజీలో మీ అన్నకు బాగా ఉందా లేదా? ఫోర్టీన్ పర్సెంట్ మీ అన్నకు షేర్ ఉందా లేదా? DAW కాలేజీ వాళ్ళు కూడా కాలేజీ కోసమే నడుపుకోమని ఇస్తే ఫ్లాట్లు వేసి అమ్మిచ్చి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయలేదా నువ్వు? నువ్వు మళ్ళా నాకు నీతులు చెప్తావా? తర్వాత ఎస్ఎస్ మాల్, ఎస్ఎస్ మాల్లో ఏ ఏ ఏ దత్తపుత్రుడు మాట్లాడింటే కోటి యాభై లక్షలు లెక్క తీసుకొని మున్సిపల్ పర్మిషన్లు కమిషనర్ రాధాతను ఇప్పిలేదా? రా, ఇవన్నీ ఏడికి రావాలో చెప్పు, నేను వస్తా మాట్లాడదాం. ఎస్ఎస్ మాల్లో కోటి యాభై లక్షలు లెక్క తీసుకొని పర్మిషన్లు ఇచ్చి వాళ్ళకి అడ్డపడకుండా బ్లాక్మెయిలరు నువ్వు. నువ్వు మళ్ళా ఏమంటావు? వంగల్ నారాయణ రెడ్డి ఫ్యూచర్లో కోటి రూపాయలు రెండు కోట్లు ఇస్తే ప్రవీణ్ నువ్వు రాజీ కావాకంటావా? దీనికి నీకు ఉదాహరణ చెప్తానా. నువ్వు వేయించుకునే సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇబ్రహీం, నీ తొత్తు ఆ రోజు ఇబ్రహీం నీ నువ్వే కదా వేయించుకున్నావు. ఇబ్రహీము నన్ను మా ఇంటి దగ్గర రాళ్ళదాడి కేసులో అరెస్ట్ చేసి మన గవర్నమెంట్ హాస్పిటల్లో నన్ను రాత్రి ఒకటి ఒంటి గంట కూర్చోబెట్టినే నేను ఒక్కరిని కూర్చొని ఉంటే ఇబ్రహీం సిఐ నా దగ్గరికి వచ్చి ఏం చెప్పినాడు చెప్పంటావా? పిలిపిస్తామా ఇబ్రహీం సిఐని? ఏం చెప్పినాడు సిఐ? ఇప్పుడే ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసినారన్నా, నువ్వు ఆర్బీకి అనాకు, వాళ్ళ ఆస్తుల గురించి మాట్లాడాకు, అసాంఘిక కార్యక్రమం గురించి మాట్లాడాకు, ఎమ్మెల్యేకి కోటి రూపాయలు డబ్బు వస్తే నీకు ఎంత పర్సంటేజ్ కావాలో చెప్పన్నా, నేను దానికి గ్యారంటర్ను, మధ్య మనిషిగా నేనుంటా, ఎవరికి మూడో కంటికి తెలియకుండా నీకు డబ్బు తెచ్చిస్తా, ఇవన్నీ నువ్వు మాట్లాడాకంటే ఏం చెప్పినా నేను ఇబ్రహీంకి అడిగి పిలిపిమంటావా? ఇప్పుడు ఏం చెప్పినా ఆ రోజు తెలుసా నీకు? చెప్పినాడా లేదో నీకు ఇబ్రహీం, నేను చెప్తానా ఇను. ఏం చెప్పినా ఆ రోజు? నువ్వు పోలీసువా బ్రోకర్వా? నన్ను తీసుకుపోయి ముద్దాయిని బెదిరించి నీకు section three twenty four alter చేస్తాం, ఇప్పుడే ఇంటికి పంపిస్తాం, ఎమ్మెల్యే ఏదో ఇప్పుడే నాకు ఫోన్ చేసినాడు, ఫోన్ కాల్ డేటా రిలీజ్ చేయమంటావా? ప్రెస్సుకు ఒంటి గంట నలభై ఏడు నిమిషాలకు మాట్లాడినావు. ఏం చెప్పినావు? నేను ఇబ్రహీంను నువ్వు పోలీసువా బ్రోకర్వా అంటే సరే ఆ నా కొడుకు వినేటట్టుగా లేడు, ఎతకవే వాడిని జైల్లో వేస్తామని బెదిరియండి అంటే ఏం చెప్పినా నేను? చిరునవ్వుతో చెరసాలకు పోయినా తప్ప నీ ఎంగిలి కూటికి ఆశించలే, నీ దగ్గర దేహి అనలే నేను. నా క్యారెక్టర్ ఏందో ప్రొద్దుటూరులో ప్రజలందరికంటే నీకే బాగా తెలుసు. ఎందుకంటే నన్ను నా కుటుంబాన్ని తిట్టిస్తే తగ్గుతా అనుకున్నావు, నా మీద దొంగ కేసులు పెడితే తగ్గుతా అనుకున్నావు, నన్ను జైలుకు పంపిస్తా అంటే తగ్గుతా అనుకున్నావు, లా లాస్ట్కు నన్ను నందం సుబ్బయ్యం చేసినట్టు చేస్తామని బెదిరించినా కూడా నేను తగ్గకపోతే నా క్యారెక్టర్ నీకు తెలుసు. ఇప్పుడు పిలిపించి ఇబ్రహీంని అడుగు, ఏం మాట్లాడినావు ఆ రోజు?
మరి ఆ రోజు ఎంగిలి కూడుకు నేను ఆశించిన వ్యక్తిని కాదు. ఇప్పుడు కూడా చెప్తానా, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నాకంటే వయసులో పెద్దోని వేయండొచ్చు, నాకంటే మనిషి ఎత్తుండొచ్చు, నువ్వు నాకంటే ఎక్కువ బలశాలి వేయండొచ్చు, బలంగా నువ్వు ఉండొచ్చు, బట్ క్యారెక్టర్లో నాకు నీకు నక్కకు నాగలోకానికి ఉన్నంత దూరం ఉంది. That is your character. నా క్యారెక్టర్ ఈరోజు చెప్తానా, నువ్వు డైరెక్ట్ ఒక్కటే క్వశ్చన్, ఇది ప్రొద్దుటూరు ప్రజలకు నువ్వు జవాబు చెప్పు. డిఏడబ్ల్యూ కాలేజ్ అక్రమమా సక్రమమా? రెండు దానిల మీద నువ్వు పిల్లేయి. డిఏడబ్ల్యూ కాలేజ్ మీద కూడా నువ్వు పిల్లేయి, ప్లస్ మహర్షి స్కూల్ది వేయి, నీ నిజాయితీ నిరూపించుకో. మహర్షి స్కూల్లే కాదు, ఏ వ్యక్తి దగ్గరైనా ఎవరి దగ్గరైనా నేను బ్లాక్మెయిల్ చేసి కానీ డబ్బులు తీసుకున్నట్టు కానీ ఒక్కరితో చెప్పి, ఇప్పుడు నేను ఉదాహరణ చెప్పినా కదా, నా క్యారెక్టరు ఛాలెంజ్. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారే మాట్లాడాలా, ఆయనే జవాబు చెప్పాలా. D A W college plus Maharshi school రెండు నువ్వు పిల్లేస్తేనే నువ్వు కరెక్ట్. నువ్వు డిఏడబ్ల్యూ కాలేజ్ కన్నా పిల్లి వేయకపోతే నువ్వు నీకు ఒక పెద్ద మనిషి చెప్పిన డెబ్బై లక్షలు ముట్టినట్టే, ఇతర వ్యాపారస్తుల దగ్గర నువ్వు రెండున్నర కోటి తీసుకున్నట్టే, నువ్వు లంచగుండివి. ఇంకొకరి గురించి మాట్లాడేటప్పుడు నీ నడ్డిపు చూసుకొని మాట్లాడాలని చెప్పేసి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తెలియజేస్తా. ప్రొద్దుటూరు ప్రజలు కూడా ఆలోచన చేయండి. ఈ రహస్య మిత్రులు, రహస్య మీడియేటర్లను పెట్టుకొని ప్రొద్దుటూరులో వందల కోట్ల ఆస్తుల్ని కబ్జా చేయాలని చూస్తున్నారు. ఇటువంటి వాటి అన్నిటి మీద కూడా నేను, నువ్వు అన్నావు కదా అధికార పార్టీలో ఉండి నువ్వు పో నువ్వు పోరాడు ప్రవీణ్, నేను ప్రతిపక్షంలో ఉన్నావు కాబట్టి కోర్టుకు పోయి న్యాయస్థానంలో పోరాడుతున్నావు కదా, డిఏడబ్ల్యూ కాలేజ్ది మహర్షి స్కూల్ది మళ్ళీ రెండు ముఖ్యమంత్రి గారికి నేను ఫిర్యాదు చేయబోతాండా. నువ్వు కూడా డిఏడబ్ల్యూ కాలేజ్ మీద ప్లస్ మహర్షి స్కూలు రెండు రిట్ వేయాలని చెప్పేసి రాచమల్లు ప్రసాద్ రెడ్డి కోరుకుంటా. అలాగే నువ్వు మళ్ళా లాస్ట్లో ఇంతకుముందు చేసినట్టు సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాడ అల్లరి చేస్తానే, వాళ్ళు వచ్చి నీతో మాట్లాడుకుంటానే డీల్ క్లోజ్ చేసినట్టు ఇది క్లోజ్ చేయకు. నువ్వు క్లోజ్ చేసినా ప్రొద్దుటూరు ప్రజలకు నేను తెలియజేస్తానా, ఎప్పటికైనా ఈ అక్రమ ఆస్తులు కొనేవాళ్ళు at the end of the day ఇబ్బంది పడేది మాత్రం ఖాయం.